హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఎందుకు అని మీకు డౌట్ వస్తుంది కదా, చెప్తానండి అది కూడా. మొత్తానికైతే టెన్ డేస్ నుంచి ఒక్కటే టెన్షన్ అండి. ఆ టెన్షన్ అంతా నిన్నటితో పోయిందన్నమాట. సో ఈరోజు అయితే నేను ఫుల్ హ్యాపీ ఫ్రెండ్స్. ఎందుకు అంటే చాలామంది అడుగుతున్నారు కదండి, బ్లౌజులు అయితే చూస్తున్నాం కానీ బ్లౌజ్కి కాంబినేషన్ అనేది శారీస్ చూపించండి, శారీస్ చూపించండి సిస్టర్ అని చాలామంది అడుగుతున్నారు కదా. సో అందుకనేసి నేనేం చేశానంటే నా శారీస్ అన్నీ నా దగ్గర లేవు ఫ్రెండ్స్. ఏంటంటే నేను అత్తమ్మ వాళ్ళ ఇంట్లో బీరువా అనేది మేము అక్కడే పెట్టొచ్చామన్నమాట. అంటే అన్ని ప్రతిసారి ట్రాన్స్ఫర్కి ప్రతి ప్లేస్కి తీసుకెళ్ళడం ఎందుకు, పైగా తమిళనాడు అండి, ఇక్కడ నాకు ఎవరు తెలీదు. అలాగే ఇలా ఫంక్షన్స్ కానీ ఏదైనా చేయాలి అన్నా కానీ నాకు ఇక్కడ ఎవరు తెలీదు. సో శారీస్తో అంత పని ఏముంటుందిలే అని ఒక ఫీలింగ్ తోటి నేనేం చేశానంటే అన్నీ బీరువా అక్కడే పెట్టేసి వచ్చేసామండి. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో బీరువా అక్కడే పెట్టేసి ఆ శారీస్ అన్నీ కూడా అందులో పెట్టేసి వచ్చేసామన్నమాట. కాకపోతే ఇక యూట్యూబ్ అనేది స్టార్ట్ చేస్తానని అసలు అనుకోలేదండి. సో ఇప్పుడు ఏంటంటే నాకు శారీస్ అవసరం వచ్చాయన్నమాట. మీరందరు అడగడం వల్ల సో చూపిస్తే నిజంగానే బాగుండేది అని ఒక ఫీలింగ్ నాకు వచ్చి నేనేం చేశానంటే అత్తమ్మ వాళ్ళకి అమ్మ వాళ్ళకి కొంచెం దగ్గరేనండి, ఎక్కువ ఎక్కువ డిస్టెన్స్ ఏమి ఉండదు. నాన్నగారికి ఫోన్ చేసి నేనేం చేశానంటే ఆ శారీస్ అన్ని కొరియర్ చేయండి అని చెప్పాను. సో నానేం చేశారంటే ఒకరోజు కష్టపడి అండి అన్ని శారీస్ అన్ని లగేజ్ అంతా మోసుకొచ్చి మహబూబాబాద్కి రావాలండి, మహబూబాబాద్కి వచ్చి కొరియర్ చేయాలన్నమాట. సో అదంతా మహబూబాబాద్కి మోసుకొచ్చి కొరియర్ చేశారు ఫ్రెండ్స్. కాకపోతే టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి అండి, ఫిఫ్టీన్ డేస్ పట్టింది కొరియర్ అనేది రావడానికి. ఎందుకోనంది ఇంత డీలా అనేది ఏ కొరియర్కి ఎప్పుడు ఉండదు. సో ఎందుకో నాకు అర్థం కాలేదు. కాకపోతే నేను ఫిక్స్ అయిపోయాను ఫ్రెండ్స్, సంథింగ్ మన మా ఫాదర్ ఏదో అడ్రస్ తప్పు రాసి ఉండొచ్చు, లేదు అంటే ఆ కొరియర్ వాళ్ళు ఏదో తప్పు సంథింగ్ ఏదో తప్పు చేసి ఉండొచ్చు. సో కొరియర్ ఎవరికో వెళ్ళిపోయింది డెలివరీ అనేసి మెంటల్గా ఫిక్స్ అయిపోయాను అనమాట. అమ్మో అన్ని శారీస్ బ్లౌజ్ మాత్రమే నా దగ్గర ఉండిపోయాయి, నా శారీస్ అన్నీ పోయాయని చాలా ఫీల్ అయ్యాను ఫ్రెండ్స్. కాకపోతే నిన్నటి నుంచి ఫుల్ హ్యాపీ అండి. ఎందుకు అంటే నిన్న అనేది నా శారీస్ నాకు రిసీవ్ అయ్యాయి అన్నమాట. ఎస్టర్డే వచ్చేసి నాకు శారీస్ వచ్చాయండి. అది కూడా నాకు డైరెక్ట్ ఇంటికి రాలేదండి బాబు, అది కూడా సేలంలోకి వచ్చేసి మళ్ళీ సేలం నుంచి మా హస్బెండ్ వెళ్ళి తీసుకొచ్చారన్నమాట. పెద్ద పార్సిల్ అండి. అందరు నన్ను తిట్టుకోవడం, నీ యూట్యూబ్ ఏందో అని మమ్మల్ని కష్టపెడుతున్నావు, ఇన్నిన్ని శారీస్ మోసుకొని వెళ్ళాలి అంటే అక్కడ నుంచి మైబాద్ మా పక్కన విలేజ్ అండి, అక్కడ నుంచి మళ్ళీ మైబాద్కి మోసుకొని రావాలి, మళ్ళీ అక్కడ కొరియర్ చేయాలి, మరి ఇక్కడ సేలం నుంచి మేము ఉంటుంది అత్తూరులో అండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి మోసుకురావాలి, ఇదంతా పెద్ద తలనొప్పి అనేసి నన్నైతే అందరు తిట్టుకున్నారండి మా ఫ్యామిలీ వాళ్ళు. కాకపోతే తిట్టుకున్న నో ప్రాబ్లం, ఎందుకు అంటే మనకు శారీస్ వచ్చాయి కదా, సో మీ అందరికి నేను చూపించాలి అనేసి శారీస్ అయితే తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. మొత్తానికైతే నా శారీస్ వచ్చేసాయండి. నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే శారీస్ అనేది వీడియో అనేది నేను మీకు పోస్ట్ చేస్తానన్నమాట, ఓకేనా? ఒక్కసారి నా కొరియర్ అనేది ఎలా వచ్చింది అసలు ఏంటి అనేది మీకు నేను కొంచెం చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్?
సో చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి నా కొరియర్ బాక్స్ అన్నమాట. బాక్స్ అయితే చాలా పెద్దగా ఉందండి, అంటే మీకు వీడియోలో చిన్న కనిపించవచ్చు కానీ బాక్స్ అయితే చాలా పెద్దగా ఉంది. కాకపోతే ఇక ఇంత పెద్ద బాక్స్ అనేది అక్కడ మోసుకెళ్ళాలి అండ్ అక్కడ నుంచి రిటర్న్ ఇక్కడికి తీసుకురావాలి అంటే అందరైతే నన్ను తిట్టుకున్నారండి మా ఫ్యామిలీ వాళ్ళు. కానీ మనకు యూజ్ అవుతుంది కదా, సో తిట్టుకున్నా నో ప్రాబ్లం అయితే నేను వదిలేసాను. సో ఇందులో ఏమేమి ఉన్నాయి మీకు ఒకసారి నేను చూపిస్తాను. సో చూసారు కదండి, ఇది వచ్చేసి మన కొరియర్ అన్నమాట. బాక్స్ అయితే పెద్దగా ఉందండి, మోసుకొచ్చే వాళ్ళు అయితే నన్ను అందరు తిట్టుకున్నారు. సో ఇప్పుడు ఇందులో మనకు వచ్చేసి మన శారీస్ అయితే అన్నీ ఉన్నాయండి. సో ఏమేమి వచ్చాయని చూసుకుందాం, ఓకేనా? బాక్స్ నిండా శారీసేనండి. అందులోనూ ఇంకా ఏంటంటే డెలివరీస్ అంటే డైలీ వేర్కి యూస్ చేసే శారీస్ అయితే అన్నీ తెప్పించుకోలేదు ఫ్రెండ్స్. ఏంటంటే కొన్ని అవసరం అంటే నాకు వీడియోకి కొన్ని కావాలి కంపల్సరీ అనుకున్న కొన్ని ఐటమ్స్ మాత్రమే నేను తెప్పించానండి. ఇంకా డైలీ వేర్ శారీస్ అన్నీ అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాయన్నమాట. అంటే ఇంతకుముందు ఏపీలో ఉన్నప్పుడు నాతోనే ఉండేనండి శారీస్ అన్నీ. కాకపోతే ఏంటంటే ఇక ప్రతి ప్లేస్లోనూ అంటే ప్రతి ప్లేస్లోనూ ట్రాన్స్ఫర్ అవుతున్న కొద్దీ ఏంటంటే అన్నీ మనతో తీసుకెళ్ళడము ప్రతిసారి అంత బర్డెన్ ఎందుకులే అనిపించిందండి. అంటే ఏపీలో ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ అన్నీ పెద్దగా అంటే రిలేటివ్స్ ఎవరు లేరు కదండి. రిలేటివ్స్ ఎవరు లేనప్పుడు ఏంటంటే మనకు శారీస్ అన్నీ మోసుకెళ్ళడము అండ్ మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళడము ఇదంతా ఎందుకులే అనిపించింది. సో అందుకనేసి ఇక మళ్ళీ ట్రాన్స్పోర్ట్ అదంతా ఎందుకు అని శారీస్ వరకు అయితే మాత్రం గోల్డ్ కానీ శారీస్ కానీ ఇవన్నీ మాత్రం నాతో తెచ్చుకోలేదు ఫ్రెండ్స్. జస్ట్ నేను డైలీ వేర్కి యూస్ చేసే డ్రెస్సులు అండ్ నా డ్రెస్సులు నాకు కొన్ని అవసరం ఉన్నాయి మాత్రమే తెచ్చుకున్నాము. ఎక్స్ట్రా ఇది వద్దులే, ఇది అంత మనకి ఇప్పుడు అంత అర్జెంట్ కాదు అనిపించిన చాలా వస్తువులు అయితే మేము తెచ్చుకోలేదండి. అందులోనూ నా శారీస్ కూడా ఒకటన్నమాట. అంటే మాకు రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కానీ అంతా మనకు తెలంగాణేనండి. నాకున్నదంతా తెలంగాణలోనే అన్నమాట. స్టడీ కూడా తెలంగాణలోనే, మొత్తం హైదరాబాద్ అక్కడ ఇక్కడ. సో రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ బంధువులు కానీ అంతా అక్కడేనండి, అంతా తెలంగాణ అన్నమాట. సో ఇటు బయట అనేది నాకు అంతగా ఎవరు లేరన్నమాట. కాబట్టి ఏంటంటే నేను ఎటు వెళ్ళాలి అనుకున్నా ఏంటంటే ఇంటికి వెళ్ళి ఇక శారీ కట్టుకోవచ్చు కదా అన్నట్టు ఒక ఉద్దేశంతో నేనేం చేశానంటే ఇక నాకు తెచ్చుకున్న ఇక్కడ నో యూజ్, నేను కట్టుకోలేను అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానని అనుకోలేదండి. సో అనుకోకుండా స్టార్ట్ చేశానన్నమాట. కాబట్టి ఇక శారీస్ అన్నీ నేను ఈ పక్కా ప్లాన్తో ఉన్నట్టుండే ఉన్నట్టయితే ఇవన్నీ నాతో ఉండేవి, నాతోనే తెచ్చుకునేదాన్ని. సో నేను ఇట్లా స్టార్ట్ చేయాలనుకుంటున్నాను, సో నాకు కావాలి అని తెచ్చుకునేదానండి. కానీ పక్కా ప్లాన్తో అయితే చేయలేదండి, అన్నీ ఆటోమేటిక్గా జరిగిపోయాయి అన్నమాట. అందువల్ల ఏంటంటే నాతో నేను తెచ్చుకోలేదు. సో ఎందుకులే ఎలాగో కట్టుకోను కదా, ఉన్నా కానీ ఎందుకు వేస్ట్, అంత బరువు లగేజ్ అంత మోసుకోవడం ఎందుకు, మళ్ళీ ఏదైనా ఫంక్షన్స్ కానీ ఇప్పుడు నాతో ఇప్పుడు నాతో నేను అన్ని శారీస్ తెచ్చుకున్నాను అనుకోండి, మళ్ళీ తెచ్చుకుంటే ఇక ఫంక్షన్స్ అన్నీ అటే అన్నమాట, ఫంక్షన్స్ అన్నీ అక్కడే, ఇక అక్కడే కాబట్టి మళ్ళీ నేను ఏదైనా తెచ్చుకున్నా కానీ ఫంక్షన్స్ అకేషన్స్ ఏమన్నా బంధువులు అక్కడే ఉన్న ఫంక్షన్స్ ఏమన్నా ఉన్నా కానీ, అంటే పండగకి ఇంటికి వెళ్ళినప్పుడు ఏమన్నా ఉన్నా కానీ మళ్ళీ కట్టుకోవాలంటే శారీస్ అన్నీ ఇక్కడే ఉండిపోతాయి, ఎందుకులే అనేసి ఒక ఉద్దేశంతో నేను తెచ్చుకోలేదండి. కాకపోతే ఇప్పుడు అవసరం వచ్చింది కాబట్టి తెప్పించుకున్నాను. సో ఇందులో వచ్చేసి చూడండి మన శారీస్ అన్నమాట. ఇలా కొన్ని కొన్ని శారీస్ అయితే ఉన్నాయండి. కాస్ట్ అయితే మరీ హైగా ఏం పెట్టనండి నేనైతే, అంటే మరీ హై బడ్జెట్ అయితే శారీస్ అయితే ఎక్కువ తీసుకోనండి నేను. ఎలా అంటే మనకి ఎలా అంటే నేను నా బడ్జెట్లో అయిపోవాలి, నా బడ్జెట్ ఇంత, నా బడ్జెట్ నాకు ఇంత కాబట్టి సో నా బడ్జెట్ ఇంత, నా బడ్జెట్లో నాకు శారీ అయిపోవాలి అనేసి చూస్తానండి. కాకపోతే ఏదో శారీ కదా టెన్ థౌజండ్లు ట్వంటీ థౌజండ్లు అలా పెట్టేసి అయితే నేను కొనను ఫ్రెండ్స్. ఎందుకు అంటే కట్టుకునేదే ఒకసారి రెండు సార్లు అండి, ప్రతిసారి అయితే మనం కట్టుకోలేము కదా. ఒక టూ ఫంక్షన్స్ ఏమో కట్టుకున్నాము అంటే మళ్ళీ లేటెస్ట్ మోడల్ ఏదో వస్తుంది, మళ్ళీ లేటెస్ట్ మోడల్ వచ్చింది కదా అనేసి మళ్ళీ అది కొనేస్తాము. కొన్నాము కదా అని మనకేంటి కొత్త చీరలు కట్టుకోవాలనిపిస్తుంది, సో కట్టుకుంటాం. సో పాతవి ఎలాగో అలానే ఉండిపోతాయి. సో ఆ ఉద్దేశంతో నేనేం చేస్తానంటే కాస్ట్ అయితే మరి హై బడ్జెట్ అయితే నేను పెట్టను ఫ్రెండ్స్. నాకు ఓకే శారీ నచ్చింది, నాకు ఈ బడ్జెట్ సరిపోద్ది అనిపించిన శారీస్ అయితే నేను కొనిస్తానండి. సో ఈ శారీస్ అనేది ఎలా ఉన్నాయి ఏంటి అనేది నేను ఏం చేస్తానంటే మీకు నెక్స్ట్ ఒక వీడియోలో అయితే నేను చూపిస్తానన్నమాట, ఓకేనా. సో ఈ రోజైతే మన శారీస్ అయితే వచ్చేసాయండి. చాలా ఇది నిండా శారీసే ఉన్నాయి ఫ్రెండ్స్, ఓన్లీ శారీస్ మాత్రమేనండి. ఇది నిండా ఇది నిండా ఉన్నాయి, కాకపోతే మొత్తం నలిగిపోయాయి ఫ్రెండ్స్. వీటిని మళ్ళీ నేను ఐరన్ చేయాలో ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు. శారీస్ అయితే మొత్తం నలిగిపోయాయండి. నెక్స్ట్ వీడియోలో మన శారీస్ అనేది చూసేద్దాం. చూపించేదానండి, కాకపోతే వీడియో అనేది లెంత్ అయిపోతుంది, చూపిస్తాను నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను, ఓకేనా. సో చూస్తూ ఉండండి మన ఛానల్ని. వీడియో బ్లౌజ్ విత్ శారీస్ రెండు చూపిస్తానండి, ఎవరికైనా క్లియర్గా కావాలి అనుకుంటే చూపిస్తాను. ఓన్లీ శారీసే కాదు ఫ్రెండ్స్, నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ విత్ శారీస్ రెండు కలిపి చూపిస్తాను అన్నమాట. సో ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారండి, కాకపోతే సబ్స్క్రైబ్ చేయట్లేరు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. బాయ్. మరి నెక్స్ట్ మన శారీస్ వీడియోతో మనం కలుసుకుందాం, ఓకేనా. బాయ్.